ప్రజా రాజధాని amaravati ఉద్యమాన్ని ఉక్కపోతను తట్టుకోలేని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజధాని పేరు చెప్పి ఋషికొండపై శీతల వాతావరణం కోసం పారిపోయేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అవి సఫలమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏపీలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ గెలుపొంది ఆ పార్టీ అధినేత చంద్రబాబు అధికారంలోకి వచ్చారు. విభజిత రాష్ట్రంలో కొత్త రాజధాని లేక పరిస్థితి దయనీయంగా ఉన్న సమయంలో చంద్రబాబు తన కొత్త విజన్తో amaravatiని నూతన రాజధానిగా తీర్చిదిద్దేందుకు అష్టకష్టాలు పడి ఆ ప్రాంతంలో రైతులను ఒప్పించి కొన్ని వేల ఎకరాల భూములు సేకరించి సమీకరించి రాజధాని నగర నిర్మాణానికి నడుం బిగించారు. ఈ క్రమంలో అసెంబ్లీ, హైకోర్టు, ప్రభుత్వ కార్యాలయాలు, సిబ్బంది క్వార్టర్స్ కోసం అద్భుతమైన భవనాలు నిర్మించారు. ప్రపంచ దేశాల్లో ఏ రాజధాని నగరానికి తీసిపోకుండా amaravati రాజధాని నగరాన్ని నిర్మిస్తున్న క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ ఓడిపోవడంతో చంద్రబాబు కలలన్నీ ఒక్కసారిగా కల్లలయ్యాయి. ఆ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అధికార పగ్గాలు చేపట్టారు. ఆయన సీఎం అయ్యాక amaravati అనే పచ్చని చెట్టుపై గొడ్డలి వేటు పడింది. ఆయన మే ముప్పైవ తేదీన ప్రమాణ స్వీకారోత్సవం చేసినప్పుడు ఆరు మాసాల్లో మంచి ముఖ్యమంత్రి అనిపించుకుంటానని చెప్పారు. కానీ ఆయన పరిపాలన అడుగులు మొత్తం అందుకు భిన్నంగా పడ్డాయి. రాజధాని amaravati ప్రాంతంలో ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ డబ్బుతో నిర్మించిన ప్రజావేదికలో ఒక్కరోజు మీటింగ్ పెట్టి మీటింగ్ పూర్తి కాగానే దానికి అక్రమ కట్టడమని పేరు పెట్టి నేలమట్టం చేయించారు. ఏపీలో ప్రజా రాజధాని amaravatiకి రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండవ తేదీన శంకుస్థాపన చేసినప్పుడు రాష్ట్ర ప్రజలందరూ సంతోషించారు. అయితే ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శాసనసభలో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడవ తేదీన చేసిన మూడు రాజధానుల ప్రకటనతో దుర్దినాలు స్టార్ట్ అయ్యాయి. amaravatiని శాసన నిర్వహణ రాజధానిగా, విశాఖను కార్యనిర్వాహక రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా చేస్తున్నట్టు ప్రకటన చేశారు. ఈ ప్రకటన వినగానే రాజధాని కోసం భూములిచ్చిన ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఒక మంది రైతులు నిర్ఘాంతపోయారు. రాజధానికి భూములిచ్చిన ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ఆకుపచ్చని కండువాలతో తాటాకు పందిళ్లలో దీక్షలు చేపట్టారు. అలా మొదలైన రాజధాని ఉద్యమం పదిహేను వందల రోజులుగా కొనసాగుతూనే ఉంది. జగన్ మూడు రాజధానుల ప్రకటన చేయడం ద్వారా రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ప్రాంతీయవాద మంటలను రాజేశారు. అయినా రాజధాని ఉద్యమ మహిళలు వెన్ను చూపకుండా మొక్కవోని దీక్షతో అన్నింటినీ ఉద్యమంతోనే తిప్పికొట్టారు. ఒక పక్క ప్రజా ఉద్యమం నడిపిస్తూనే మరోపక్క న్యాయ పోరాటం చేశారు. ఫలితంగా హైకోర్టు మూడు వందల డెబ్బై ఒక్క పేజీల తీర్పులో amaravatiని మార్చే అధికారం శాసనసభకు మరోమారు లేదంటూ చెప్పింది. రాజధాని అంశాన్ని రాజకీయాలకు ఉపయోగించుకుంటూ మరోమారు అధికారంలోకి రావాలన్న సీఎం జగన్మోహన్ రెడ్డి దురాశను ప్రజలు పసిగట్టారని, వచ్చే ఎన్నికల్లో ఆయనకు తగిన బుద్ధి చెబుతారని రాజకీయ విశ్లేషకులే కాకుండా amaravati బహుజన జేఏసీ అధ్యక్షుడు పోతుల బాలకోటయ్య తదితర నేతలు విమర్శలు చేస్తున్నారు.